మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. ఆది పురుషుడు ఈ పాట యొక్క పేరు. పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు, శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా శ్రీ మెహర్ బాబాగా, శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా శ్రీ మెహర్ బాబాగా పుట్టాడు పుడమిని నారాయణుడు. పార్సీ కులములోన పార్సీ కులములోన కులమతాలకు అతీతంగా, పార్సీ కులములోన కులమతాలకు అతీతంగా పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. షరియాజి సుతునిగా షరియాజి సుతునిగా షీరీన్ బాను నోముల పంటగ, షరియాజి సుతునిగా షీరీన్ బాను నోముల పంటగ పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. మౌనావతారునిగా మౌనావతారునిగా మౌనమే ఆతని నిజ భాషనుచు, మౌనావతారునిగా మౌనమే ఆతని నిజ భాషనుచు పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. ప్రేమావతారునిగా ప్రేమావతారునిగా ప్రేమను పంచే ప్రియతమ తండ్రిగా, ప్రేమావతారునిగా ప్రేమను పంచే ప్రియతమ తండ్రిగా పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. సర్వోన్నతునిగా సర్వోన్నతునిగా సర్వమునేనని చాటి చెప్పుచు, సర్వోన్నతునిగా సర్వమునేనని చాటి చెప్పుచు పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. విశ్వాధినేతగా విశ్వాధినేతగ విశ్వమునంత పర్యటించగ, విశ్వాధినేతగ విశ్వమునంత పర్యటించగ పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. దేవాది దేవునిగా దేవాది దేవునిగా దేశాలకు తన ప్రేమను పంచగ, దేవాది దేవునిగా దేశాలకు తన ప్రేమను పంచగ పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. సత్యాన్ని తెలుపగా సత్యాన్ని తెలుపగ సత్య ప్రేమ సందేశములివ్వగ, సత్యాన్ని తెలుపగ సత్య ప్రేమ సందేశములివ్వగ పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. ఆరాధ్య దైవముగా ఆరాధ్య దైవముగా ఆరాధనలను మాన్పించగను, ఆరాధ్య దైవముగా ఆరాధనలను మాన్పించగను పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. మెహేర్ బాబాగా మెహేరు బాబాగా మెహరంటేనే ప్రేమని చాటగా, మెహేరు బాబాగా మెహరంటేనే ప్రేమని చాటగా పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు, పుట్టాడు పుడమిని నారాయణుడు. అవతార పురుషులకు అవతార పురుషులకు ఆది పురుషుడను నేనని చాటగా, అవతార పురుషులకు ఆది పురుషుడను నేనని చాటగా పుట్టాడు పుట్టాడు పుడమిని నారాయణుడు. శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా శ్రీ మెహర్ బాబాగా, శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా శ్రీ మెహర్ బాబాగా పుట్టాడు పుడమిని ఆది పురుషుడు, పుట్టాడు పుడమిని ఆది పురుషుడు, ఆది పురుషుడు, ఆది పురుషుడు. అవతార్ మెహర్ బాబా కీ జై.